కర్ణాటకలో భారీ వరదలకు తుంగభద్ర డ్యాం 19వ గేటు కొట్టుకుపోయింది. మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ అడిగి తెలుసుకుందాం. శ్యామ్, తుంగభద్ర గేటు ఎప్పుడు కొట్టుకుపోయింది, వివరాలేంటి?
శర్మ, మనకు అందుతున్న సమాచారం ప్రకారం అధికారులతో కూడా మనం మాట్లాడడం జరిగింది. రాత్రి బాగా పొద్దుపోయిన తర్వాత హోస్పేటలోని తుంగభద్ర డ్యామ్ 19వ నంబర్ గేటు కొట్టుకుపోయింది. ఇది ప్రమాదవశాత్తు జరిగినట్లుగా అధికారులు చెప్తున్నారు. అయితే దీనికి పూర్తి స్థాయి కారణాలు ఇంకా తెలియరాలేదు. అంటే ఎగువన భారీగా వరద ప్రవాహం ఉంది, డ్యామ్ లోకి పెద్ద ఎత్తున వరద ప్రవాహం ఉంది. గత కొంతకాలంగా తుంగభద్ర డ్యామ్ కి భారీగా వరద వస్తుండడంతో ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికే గేట్ల ద్వారా దాదాపు 40,000 క్యూసెక్లకు పైగా వరదను నదిలోకి వదులుతున్నారు. ఇప్పుడు తాజాగా ఈ గేటు కొట్టుకుపోవడంతో మరో 40,000 క్యూసెక్ల వరద, మిగిలిన ఒక 20,000 క్యూసెక్లు, మొత్తం 1,00,000 క్యూసెక్ల వరద తుంగభద్ర జలాశయంలో ఉన్నట్లుగా అధికారులు చెప్తున్నారు. దీనివల్ల ఇటు మహబూబ్ నగర్ గాని, ఇటు కర్నూలు గాని, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల మధ్యలో ఈ తుంగభద్ర నది ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి లోతట్టు ప్రాంత ప్రజలు, నదీ పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు సూచిస్తున్నారు. అయితే ఇది ఈ గేటు మరమ్మతులు చేయడం అంటే మరమ్మతులు చేయడానికి సాధ్యం కాదు, గేటు లేదు కాబట్టి కొత్త గేటును ఏర్పాటు చేయాలి. ఈ కొత్త గేటును ఏర్పాటు చేయాలంటే డ్యామ్ లోని దాదాపు 60 టీఎంసీల నీటిని కిందికి వదిలేయక తప్పని పరిస్థితి. అంటే దాదాపు డ్యామ్ ఖాళీ అయిపోతుంది. డ్యామ్ పూర్తి స్థాయి నీటి మట్టము, పూర్తి స్థాయి నీటి సామర్థ్యము దాదాపు 100 టీఎంసీలు. 100 టీఎంసీల్లో 60 టీఎంసీల నీరు కిందికి వదిలేస్తే గానీ కొత్త గేట్ను ఏర్పాటు చేయడానికి సాధ్యం కాదు. అంటే దాదాపు 2-3 రోజుల సమయం పడుతుంది. డ్యామ్ ఖాళీ అయిన తర్వాత ఈ కొత్త గేట్ ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. మొత్తానికైతే ఇటు మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కానీ, ఇటువైపు కర్నూలు జిల్లా కానీ, ఈ రెండు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు చెప్తున్నారు.
శ్యామ్, ఈ నీరు ఏదైతే ఉందో 60 టీఎంసీలు నెమ్మదిగా వదిలే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? అంటే మిగతా గేట్ల పరిస్థితి ఏంటి? బలహీనంగా ఉన్న గేటు గురించి ముందుగా ఎందుకు అంచనాకు రాలేకపోయారు?
అధికారులు అయితే అంచనాకు రాలేకపోయారు. అంటే ప్రతి సంవత్సరం గేట్ల మరమ్మతులు చేస్తూ ఉంటారు. గేట్ల సామర్థ్యం ఏ విధంగా ఉంది అని పరిశీలిస్తుంటారు. వీటి వీటిని అంచనా వేయడంలో ఖచ్చితంగా అధికారులు విఫలమయ్యారని చెప్పి మనకు తెలుస్తుంది. ఎందుకంటే నదిలో ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున ఒక్కసారి ఏటా ఒక్కసారి మాత్రమే పెద్ద ఎత్తున వరద వస్తుంటుంది. ఈ వరదకు తగినట్లుగా గేట్ల సామర్థ్యం లేకపోవడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఒక్కసారిగా 1,00,000 క్యూసెక్కులు, 1,50,000, దాదాపు 2 లక్షల క్యూసెక్కుల వరద డ్యామ్ లోకి వస్తున్నప్పుడు అంత మొత్తంలో వస్తున్న వరదను తట్టుకోవాలంటే గేట్లు పటిష్టంగా ఉండాలి. ఈ గేట్లు పటిష్టంగా లేకపోవడం వల్ల, ఈ బలహీనంగా ఉండడం వల్లే ఈ ప్రమాదం జరిగింది. అయితే వీటి నిర్వహణ లోపాలు ఉన్నట్లుగానే అధికారులు భావిస్తున్నారు.
ధన్యవాదాలు శ్యామ్.